Hi friends, welcome to my channel Heshvitha's World. ఇది వచ్చేసి డిసెంబర్ ట్వెల్త్ రోజు వ్లాగ్ అండి. డిసెంబర్ ట్వెల్త్ అయితే మ్యారేజ్ అని చెప్పాను కదా. ఇంకా మార్నింగ్ అయితే నేను ఫ్రెష్ అయిపోయాను అనమాట. అప్పటికి ఇంకా పాప లేవలేదు, మా వారైతే లేచేశారు. ఇంకా హైదరాబాద్ నుంచి మా అన్నయ్య వదిన కూడా వచ్చారనమాట. ఇంకా మొత్తానికైతే మేమైతే రెడీ అయిపోయామండి మ్యారేజ్ కోసం అయితే. మ్యారేజ్ పక్కన ఊర్లో అని చెప్పాను కదా, ఇక్కడ నుండి మనకు ఒక వన్ అవర్ జర్నీ ఉందన్నమాట. ఇంకా అందరం అయితే రెడీ అవుతున్నాము. ఇక్కడ అంతా చూసారు కదా, ఇంకా అందరం రెడీ అయిపోతున్నాం అనమాట. నేను రెడీ అయిపోయాను, ఇంకా పిల్లలు కూడా రెడీ అయిపోయారు. ఇంకా ఇంకా శిరీష ఒకటి రెడీ అవుతుందనమాట. అప్పటికే వెహికల్స్ వచ్చేసాయి అని చెప్తే ఇంకా అందరం అయితే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నామండి. అసలు మార్నింగ్ ముహూర్తం అయితే టెన్ థర్టీకే ఉందనమాట, కానీ లేట్ అయిపోయిందనమాట. మేము వెళ్ళేసరికి కొంచెం లేట్ అయిపోయింది. చూసారు కదా, అందరం అయితే రెడీ అయిపోయాము. వెహికల్స్ అయితే వచ్చేసినాయండి. ఫస్ట్ కార్లో అయితే మెయిన్ పెళ్ళి అదే వాళ్ళ వదిన అమ్మగారు వాళ్ళైతే వెళ్ళిపోతున్నారనమాట. నెక్స్ట్ వెహికల్లో ఇంకా మేము అన్ని వెహికల్స్ అయితే రెడీగా ఉన్నాయండి, ఇంకా వెళ్ళిపోవడమే అనమాట. ఎందుకంటే మళ్ళీ వన్ అవర్ జర్నీ ఉంది, మళ్ళీ లేట్ అవుతుందని చెప్పేసి ఇంకా హడావిడిగా వెళ్ళిపోతున్నాం అనమాట. అసలు అంత రెడీ అయ్యాం కానీ అసలు ఫొటోసే తీసుకోలేదండి మేమైతే. ఇంకా మొత్తానికి వీడియో అయితే ఈ విధంగా కవర్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా వెహికల్స్ అయితే బయలుదేరిపోతున్నాయి. మేమందరం అయితే ఒకే వెహికల్లో కూర్చున్నామండి. టోటల్ చెప్పాం కదా, మేమందరం ఒక వెహికల్ సరిపోయిందనమాట. ఇంకా పిల్లలు, అక్క వాళ్ళు, మేము అందరం అయితే ఒక వెహికల్లో కూర్చున్నాము. అందరూ లెవెన్త్ రోజు ఫంక్షన్ రోజు చాలా వరకు అందరైతే అక్కడే అటెండ్ అయ్యారండి. ఇంకా మ్యారేజ్కి అయితే మెయిన్ మెయిన్ మెంబర్సే వెళ్తున్నారనమాట. ఇంకా అందుకని వెహికల్స్ కొంచెం తక్కువే తీసుకున్నాము. ఇంకా మిగతా ఎవరు రావాలనుకున్న వాళ్ళందరి కోసం అయితే ఇంకా కొంచెం వెహికల్స్ అయితే ఉన్నాయి. ముందైతే కా మెయిన్ బయలుదేరిపోతున్నాం అనమాట. ఎవరు రెడీగా ఉంటే వాళ్ళు బయలుదేరిపోతున్నాం అనమాట. ఇంకా ఇంక ఇక్కడ నుంచి మనకైతే అక్కడికి వన్ అవర్ జర్నీ ఉందండి అబ్బాయి వాళ్ళ ఇంటికి. ఇది వచ్చేసి అబ్బాయి వాళ్ళ ఇల్లు అండి. వాళ్ళకు కూడా ఓపెన్ ప్లాట్ ఉందన్నమాట అక్కడ. అందుకనేసి అక్కడే వాళ్ళు మొత్తం అంతా మ్యారేజ్ సెట్ చేశారండి. ఈ విధంగా అయితే ఇంకా స్టే చేసేసుకొని ఈ విధంగా డెకరేషన్ అన్ని చేశారనమాట. అబ్బాయి అయితే రెడీగా ఉన్నారండి. ఇంకా అమ్మాయిని అయితే తీసుకురాలేదు, మేము వెళ్ళిన తర్వాత అమ్మాయిని తీసుకొచ్చారనమాట. చూసారు కదా, అబ్బాయి అయితే స్టేజ్ పైన రెడీగా ఉన్నారు. అప్పటికంతా రెడీ అయిపోయిందనమాట. పాస్టర్ గారు అయితే వెయిట్ చేస్తున్నారు. ఇంకా పెళ్లి కూతురుని తీసుకురమ్మని చెప్తే ఇంకా పెళ్లి కూతురుని అయితే తీసుకువస్తున్నారనమాట. చూసారు కదా, పెళ్లి కూతురు అయితే ఎంట్రీ అవుతుంది. ఇక్కడైతే మీకు నేను ఒరిజినల్ వాయిసే పెట్టానండి. మొత్తం అంతా ఆర్కెస్ట్రా ఉంది అక్కడ, అందుకనేసి ఇంకా మ్యూజిక్, ఇంకా పాస్టర్ మ్యారేజ్ ఎలా చేశారు ఏంటి అనేసి మొత్తం అంతా అలాగే పెట్టారనమాట. ఇంకా మిగతా మ్యారేజ్ అంతా చూసేయండి ఫ్రెండ్స్.
పరమానంద ప్రేమ భక్తుల పరంద ప్రేమ పరమానంద ప్రేమ నిత్యముగా ఘనమహిమ చెల్లును గణ మహిమ చెల్లును ఘన మహిమ చెల్లును ఘన రా నిత్యము రా.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నమ్మకమైన దేవ, మీ ఘనమైన నామానికి వందనాలు చెల్లిస్తున్నాము. పరిశుద్ధ వివాహ స్థితిలో జతపరచబడడానికి ప్రభా మరి చంద్రశేఖర్ రెడ్డి అనితలు వేదిక పైన ఆశీనులు అవుతూ ఉండగా ఈ వివాహ నిర్వహణ అంతటిని మీ చేతులకు అప్పగిస్తున్నాం. కనాను వివాహంలో మీరుండి ఎలాగైతే వివాహాన్ని కనపరిచారో, నేడు జరుగుతున్నటువంటి చంద్రశేఖర్ రెడ్డి అనితల వివాహంలో మీరుండి ఈ వివాహాన్ని కనపరచాల్సిన ప్రార్థన చేస్తూ ఈ పరిశుద్ధ వివాహము ద్వారా మీ నామానికే మహిమ తెచ్చుకోండి. నూతన రెండు, వధూవరుల అంగీకారం తెలియాలి. మూడవదిగా తల్లిదండ్రుల అంగీకారం తెలుసుకుని వివాహం చేయాలి. కనుక మొట్టమొదటిగా మిమ్మల్ని అడుగుతున్నాను, ఇక్కడున్న వీరిద్దరు పరిశుద్ధ వివాహ స్థితిలో జతపరచబడటకు మన మధ్యలో సిద్ధంగా ఉన్నారు. క్రైస్తవ సంఘ క్రమశిక్షణ బట్టి కానీ ఈ దేశ చట్టమును బట్టి కానీ వీరు యథావిధిగా జతపరచబడకూడదని న్యాయమైన ఆటంకం ఏదైనా ఉన్న యెడల ఇప్పుడే లిఖితపూర్వకంగా మాకు తెలియపరచవలను, లేదా ఇక మీదట అన్నటికీ మౌనంగా ఉండవలను. ఇది మూడవ వివాహ ప్రకటన. అమ్మ అందరూ ఎలా చూస్తున్నారు? మీరు ఎలా చూస్తున్నారా? అలా చూస్తున్నారా? ఇలా చూడాలి, పెళ్లి చూడాలి. ఏమా చెప్పిన మాటకి స్పందించాలి. ఇప్పుడు మీకు ప్రశ్న వేసాను, వీరి వివాహం మీకు ఇష్టమేనా అని. ఇష్టమైన వాళ్ళు చేతి చూపించండి, కుడి చేతి చూపించండి. ఇష్టం లేకపోతే స్టేజ్ మీదకి రండి. చేయెత్తని వాళ్ళు ఎవరు చేయెత్తకపోయినా స్టేజ్ మీదకి వచ్చి కారణం చెప్పండి. ఫోటో తీయండి. చేతించారమ్మా, చెప్పాను నేను. చూపించండి. మీ మీ ఇష్టమైతేనే పెళ్లి చేస్తాను, లేకపోతే చేయటే కుదరదు. గవర్నమెంట్ నాకు పెళ్లి చేస్తే. ఓకే, ధన్యవాదాలు. మీ అందరి అంగీకారం తెలిపినందుకు మీ ప్రత్యేకమైన ధన్యవాదాలు నేను తెలియపరుస్తున్నాను. ఇప్పుడు వధూవరుల అంగీకారాన్ని తెలుసుకుందాం. దొరబాబు గారి అంగీకారాన్ని అలాగే అనితల అంగీకారాన్ని తెలుసుకుందాము. కొద్దిమంది కూర్చోండి, కూర్చోండి. కొద్దిమంది పెద్దల సమక్షంలో వారు అంగీకారం తెలిపారు. క్రైస్తవ వివాహంలో సాక్ష్యం అనేది ప్రధానం. మనందరి ముందు చెప్పాలి, మనందరి ముందు వారి అంగీకారం మనకు తెలియాలి. వీడియో రికార్డింగ్ రికార్డింగ్ అవ్వాలి, మీరందరూ వినాలి. కనుక మీ అందరి సమక్షంలో అడుగుతున్నాను, చంద్రశేఖర్ రెడ్డి గారు మీరు వినండి, నా వైపు చూడండి, మీరు కెమెరా వైపు చూడొద్దు, చేస్తా చీలు చేస్తా, నా వైపు చూడండి. చంద్రశేఖర్ రెడ్డి అని నీవు అనితను నీ భార్యనుగా చేసుకున్నటకు దేవుని ఎదుట సంఘం ఎదుట సమ్మతించుచున్నావా?
సమ్మతించుతున్నాను, సమ్మతించుతున్నాను సార్.
అమ్మ వినిపించింది అందరికీ? మళ్ళీ అడుగుతున్నాను, అనితను నీ భార్యగా చేసుకోవడం నీకు పూర్తిగా ఇష్టమేనా?
ఇష్టమే సార్, ఇష్టమే.
చప్పలు కొట్టగడిగా అందరూ అందరూ వినిపించిందండి? సన్నీ సన్నీ వినిపించిందా? రైట్. మరి జాగ్రత్తగా విను. దేవుని పరిశుద్ధ నిర్ణయము చొప్పున పరిశుద్ధ వివాహ స్థితిలో కూడినటకు అనితను నీ భార్యనుగా చేసుకొని ఈమెను ప్రేమించి ఆదరించి ఘనపరచి వ్యాధి అందును ఆరోగ్యమందును ఈమెను కాపాడి ఇతరులను నాశించక నీ జీవితకాలం అంతయు అనితకు భర్తవై ఉందవా?
ఉందును సార్.
ఎలా ఉంటావు? ఎలా ఉంటావు?
ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఉంటాను సార్.
నా చెప్పలు కొట్టరా మా అందరూ. ఈ గొడవ ఎంత షార్ట్ కట్ చూడండి, ఎంత షార్ట్ కట్ చెప్పాడంటే. ప్రేమిస్తావమ్మా?
ఆ, ప్రేమిస్తాను సార్ నా భార్యను, ఆదరిస్తాను సార్, కనపరుస్తాను సార్,
ప్రేమిస్తావా? ఆదరిస్తావా? ఘనపరుస్తావా? వ్యాధులు ఆరోగ్యంలో బాగా కాపాడుకుంటావా?
కాపాడుకుంటాను సార్, కాపాడుకుంటాను సార్.
కాపాడుకోవాలి మరి. ఎందుకంటే బైబిల్ ఏం చెప్పిందంటే నీ భార్యను కష్టపెట్టకూడదంట, నిష్ఠూర పెట్టకూడదంట. అర్థమైందా?
Okay sir,
ఎక్కువ బలహీనమైన ఘటమని ఎంచి నీ భార్యను సన్మానించాలి. బలమైన ఘటం కాదు, బలహీనమైన ఘటం అంట బైబిల్ చెప్తా ఉంది.
okay sir, okay.
బలహీనమైన ఘటం అంటే ఏంటి? కుండ. ఆ కుండను జాగ్రత్తగా డీల్ చేయకపోతే కుండ ఏమైపోద్ది?
పగిలిపోతుంది.
పగిలిపోద్ది. కాబట్టి జాగ్రత్తగా నువ్వేం చేయాలి? జాగ్రత్తగా చూసుకోవాలి. అర్థమవుతుందా?
Okay sir, okay.
Okay, ధన్యవాదాలు. ఓకే సార్, అందరూ చప్పట్లు కొట్టిన గట్టిగా. ఇప్పుడు కడలిలో కడలిలో బాబు బాబురావు గారి ఇంట్లోంచి ఒక మొక్క ఒక మొక్క తీసుకొచ్చి ఈ గంటి బాబురావు గారి ఇంట్లో పాతాం అనుకో మొక్క, వెంటనే పలించేసి చే పూలు పూసి కాయలు కాయద్దా, పళ్ళు కాయద్దా?
కాయదని టైం పడుతుంది సార్.
టైం పడ ఓ నా నాకే చెప్తున్నాడు రా కదా.
అవును సార్,
టైం పట్టి వరకు వేర్లు తన్నాలి, చిగుర్చాలి, ఎదిగే వరకు మనం ఏం చేయాలి?
వెయిట్ చేయాలి.
వెయిట్. అబ్బాబ్బా, ఏ పెళ్ళి కూడా చెప్పలేదు ఎలాగ నాకు. చూసారా? ఆ మొక్క ఎదిగే వరకు ఏం చేయాలంట? వెయిట్ చేయాలి. వెయిట్ చేస్తే అప్పుడు చిగురుస్తుంది, వేర్లు భూమిలోకి తన్నుతుంది, ఫలములు ఫలిస్తుంది. అవునా కదా?
అవును,
అప్పుడు జాగ్రత్త చూసుకోవాలా, కంగారు పడచ్చా?
కంగారు పడకూడదు, జాగ్రత్త చూసుకో.
ఏ సమస్య వచ్చిందనుకో, ఆడ నీకు అక్క చెల్లెలు ఉన్నారా, వాళ్ళకి అసలు చెప్పుకో, కొమ్ములు పోద్ది, మింగి నువ్వు.
ఉన్నారండి ఇద్దరు. ఓకే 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 సార్,
ఏ తర్వాత ఆవిడ చూసుకుంటుంది ఏమా.
ఓకే.
ఓకే, కనుక జాగ్రత్తగా చూసుకోవాలి నువ్వు.
అలాగే సార్.
తన బా తన తల్లిదండ్రులను, తన కుటుంబాన్ని, తన బంధువులను, తన గ్రామాన్ని, తన సమస్తాన్ని వదిలేసి ఈ గంట ఎవరి కోసం వస్తుంది?
నా కోసమండి, నా కోసమండి.
ఎవరి కోసం చెప్పు? నీ కోసం వస్తుంది. మరి నువ్వు బాగా చూసుకోవాలి కదా, చూసుకుంటావా?
చూసుకుంటాను, చూసుకుంటాను సార్.
అబ్బా చాలా చెప్పలు కొట్టండి గట్టిగా. వెరీ నైస్, అంగీకారం తెలిపాడు, బాగా చూసుకుంటా. నీ అమ్మాయికి ఇచ్చే మైక్. ఓకే దా అనిత, నువ్వు తెలుగు చెప్పు. అనిత, అనితాను నీవు చంద్రశేఖర్ రెడ్డిని నీ భర్తనుగా స్వీకరించుటకు దేవుని ఎదుట సంఘం ఎదుట సమ్మతించుచున్నావా?
సమ్మతించుచున్నాను సార్.
చంద్రశేఖర్ రెడ్డి గారిని నీ భర్తగా చేసుకోవడం నీ పూర్తిగా ఇష్టమేనామ్మా?
ఇష్టమేనండి.
చప్పట్లు కొట్టండి గట్టిగా. అందరూ విన్నారు కదమ్మా? అవేం చెప్పట్లా మా బాబు, గట్టిగా చప్పట్లు కొట్టండి. నేను తొందరగా పెళ్లి చేస్తాను కదా, మీరు హ్యాపీగా ఉండండి. ఓకే తల్లి, దేవుని పరిశుద్ధ నిర్ణయము చొప్పున పరిశుద్ధ వివాహ స్థితిలో కూలిటకు చంద్రశేఖర్ రెడ్డిని మీ భర్త
భార్యనై ఉందునండి.
ఎవరికి?
చంద్రశేఖర్ రెడ్డి గారికి.
చంద్రశేఖర్ రెడ్డి గారికి భార్యనే ఉందని చెప్పు గట్టిగా.
చంద్రశేఖర్ రెడ్డి గారికి భార్యనై ఉందును.
యాభై ఈ మైక్ పని చేయట్లేదండి, సౌండ్ పెట్టు. చెప్పు ఇప్పుడు చంద్రశేఖర్ రెడ్డి గారికి.
చంద్రశేఖర్ రెడ్డి గారికి భార్యనై ఉందును.
ఇప్పుడు చప్పట్లు కొట్టండి గట్టిగా. ఏమ్మా ప్రేమిస్తావా,
ప్రేమిస్తాను,
ఆదరిస్తావా, కనపరుస్తావా, వ్యాధుల ఆరోగ్యంలో చూసుకుంటావా, సొంతం చేసి పెడతావా?
ఆదరిస్తాను సార్, ఘనపరుస్తాను, చూసుకుంటానండి, చేసి పెడతాను.
దేవుడు నూతన దంపతులను దీవించునుగాక. చక్కని అంగీకారాలు ఇరువురు తెలియపరిచారు. ఇప్పుడు తల్లిదండ్రుల వేదికపైకి రండి, అంగీకారాన్ని మాకు తెలియపరచండి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం కాపురస్తులు బాబురావు గారు దంపతుల కుమారుడు రాజశేఖర రెడ్డి చంద్రశేఖర్ రెడ్డికి మీ చెల్లి కదా, ఆ చెల్లిని ఇచ్చి వివాహం చేయడం మీకు అంగీకారమేనండి?
హలో,
మైక్లో చెప్పండి, మైక్లో.
అంగీకారమండి.
అమ్మ మీరు చెప్పండి.
అంగీకారమేనండి.
చంద్రశేఖర్ రెడ్డికి మీ ఆడపడుచా, మీ ఆడపడుచుని వివాహం చేయడం మీకు అంగీకారమేనండి?
ఆడపడుచు చంద్రశేఖర్ రెడ్డి గారికి మా ఆడపడుచు అనితనిచ్చి వివాహం చేయడానికి మాకు అంగీకారం.
ఒక చప్పట్లు కొట్టండి మరి చాలు. ఎంత క్లారిటీ చెప్పిన తర్వాత. ఓకే అమ్మ మీరు మధ్యలోకి వెళ్ళారా? పెండ్లి కుమార్తె తరపున వచ్చిన దైవజనులు సహోదరులు చిన్నయ్య గారు వచ్చి ప్రార్థన చేసిన తర్వాత చేతిలో చేయ మనం కలుపుతాము.
ప్రార్థన చేసుకుందాము. అత్యంత ఘనుడమైన మా ప్రియమైన పరమ పరమ తండ్రి, మీ మహిమ గల నామానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. నీ అనాది సంకల్పములో నీ ప్రేమైన కుమారము తండ్రి, ఇదిగో నీ ప్రియమైనటువంటి పిల్లలు మరి బాబారావు గారిని ప్రేమించినటువంటి కుమారుడు చంద్రశేఖర్ రెడ్డిని బట్టి ప్రార్థన చేయించున్నాం. అదేవిధంగా గడ్డం బాబారావు గారిని ప్రేమించినటువంటి కుమార్తె అనితని బట్టి ప్రార్థన చేయించున్నాం. అనిత చంద్రశేఖర్ రెడ్డి ఇద్దరిని కూడా ప్రభావ పరిశుద్ధ వివాహం ద్వారా మీరు జతపరుచుతున్న దాన్ని బట్టి స్తోత్రములు స్తుతులు చెల్లిస్తున్నాం. తండ్రి, ఇప్పుడు అన్నగారు చెల్లి యొక్క కుడి చేతిని చంద్రశేఖర్ రెడ్డి యొక్క కుడి చేతి కలుపుచుంటుండగా వాళ్ళిద్దరు హృదయాలను ముడివేయండి. ఒకరినొకరు ప్రేమించుకొని, ఒకరినొకరు హత్తుకొని, ఒకరి ఒక నమ్మకంతో పిల్ల పాపలతో సకల సంపదలతో వర్ధిల్లే భాగ్యం ఇవ్వండి. నాయన, మీరే గృహాన్ని కట్టుచున్న దాన్ని బట్టి స్తోత్రములు. నీ యందు భయభక్తులతోనూ నీతితోనూ ప్రార్థనతోనూ ప్రభా బ్రతకడానికి కృప చూపండి. ఈ దంపతులను దీవించి ఆశీర్వదించి మీరే మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్.
ఇరువురు దైవజనులు చేతిలో చేయగలుగుతారు. ఇద్దరు అందరూ గట్టిగా చప్పట్లు కొడదాం. అందరూ గట్టిగా చప్పట్లు కొడుతూ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో ఈ కన్యాదానం జరిగిస్తున్న మా పరలోకపు తండ్రి. అందరూ కూడా చెప్పండి. ఆహ్వానం తెలియపరుస్తున్నాము. దయతో గమనించండి. వివాహం అయిన వెంటనే వారు గ్రీటింగ్స్ ఇవ్వాలి. దైవజనులు కూడా గ్రీటింగ్స్ ఇస్తారు. దయతో గమనించండి. సిస్టర్ చంద్రావతి గారు, మనుషులకిది అసాధ్యము, ఇది దేవుని నిర్ణయము. మనుషులకిది అసాధ్యము. ఏదెను వనమందు ప్రభు స్థిరపరచిన కార్యము. ఏదెను అనిత అను నిన్ను ఇది మొదలుకొని మన జీవితాంతం వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయము చొప్పున మేలుకైనను మేలుకైనను కీడుకైనను కలిమికైనను లేమికైనను వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించుటకై నా భార్యనుగా చేసుకొనుచున్నాను.
అనిత అను నిన్ను ఇది మొదలుకొని మన జీవితాంతం వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయం చొప్పున దేనికైనను మేలుకైనను కీడుకైనను కలిమికైనను లేమికైనను వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించుటకై నా భార్యనుగా చేసుకొనుచున్నాను.
ఈ చొప్పున జరిగింతునని దేవుని ఎదుట, సంఘం ఎదుట, దైవజనుల ఎదుట ప్రమాణము చేయుచున్నాను.
ఈ చొప్పున జరిగింతునని దేవుని ఎదుట, సంఘం ఎదుట, దైవజనుల ఎదుట ప్రమాణము చేయుచున్నాను.
ఇలా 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 చూడు.
ఆ,
మేలైనా కీడైనా ఎప్పుడు మేలు జరగదు, కీడు వస్తుంది.
ఓకే. అలాగే సార్.
కలిమైనా లేమైనా ఎప్పుడు డబ్బులు ఉండవు, ఒకసారి పేదరికం ఉంటుంది.
ఓకే. Okay sir.
వ్యాధి అయినా ఆరోగ్యమైనా ఎప్పుడు ఆరోగ్యం అనారోగ్యం వస్తుంది.
అవును సార్.
అనారోగ్యమైన వ్యాధి అయినా బాధ అయినా లాభమైన నష్టమైనా మరణం ఎడబాపు వరకు కూడా అనిత నీ యొక్క భార్య అని ప్రమాణం చేస్తావు.
ఓకే సార్. బాయ్.
అలా చూసుకుంటావా?
ఓకే సార్, చూసుకుంటాను చూసుకుంటాను.
చంద్రశేఖర్ రెడ్డి అను మిమ్మల్ని ఇది మొదలుకొని మన జీవితాంతం వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయము చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమికైనను లేమికైనను వ్యాధి అందును ఆరోగ్యమందును మిమ్ములను ప్రేమించి సంరక్షించుటకై నా భర్తనుగా స్వీకరించుచున్నాను.
ఇది మొదలుకొని మన జీవితాంతం వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయము చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమికైనను లేమికైనను వ్యాధి అందును ఆరోగ్యమందును మిమ్ములను ప్రేమించి సంరక్షించుటకై నా భర్తనుగా స్వీకరించుచున్నాను. ఏదో చెయ్యాలి సార్, ఒట్టే చెప్తున్నా. ఈ చొప్పున జరిగింతునని దేవుని ఎదుట, సంఘం ఎదుట, దైవజనుల ఎదుట చేయుచున్నాను.
ఈ చెప్పున జరిగిందనని దేవుని ఎదుట, సంఘము ఎదుట, దైవజనులు చేయుచున్నాను.
వింటున్నావమ్మా? వింటున్నావా?
వింటున్నానండి.
డబ్బులు ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఆరోగ్యం ఉండొచ్చు ఉండకపోవచ్చు, లాభం అవ్వచ్చు నష్టం అవ్వచ్చు, ఏది తెలియపరుస్తున్నామో మీ దగ్గర నుంచి ఉంటుంది.
అవును, అవునండి.
ప్రమాణం చెప్పాలి. ఎదురుకుండా కొంచెం మంగళసూత్రధారణ జరిగిస్తూ ఉండగా నేను చెప్పే ప్రమాణం చెప్పిన ఆయన ప్రమాణం చెప్పిన తర్వాత మూడు మూడు ధరింపజేయాలి. చెప్పు. నిత్యమైన నమ్మకమునకును స్థిరమైన ప్రేమకును సూచనగా ఈ మంగళసూత్రమును నీకు ధరింపజేయుచున్నాను.
నిత్యమైన నమ్మకమునకు స్థిరమైన ప్రేమకు సూచనగా ఈ మంగళ సూత్రమును నీకు ధరింపజేయుచున్నాను మరియు నా శరీరముతో నిన్ను ఘనపరచు నా ఆస్తి అంతటిలో భాగస్థురాలిగా చేసుకొనుచున్నాను.
మరియు నా శరీరముతో నా ఆస్తి అంతటిలో భాగస్థురాలుగా చేసుకొనుచున్నాను. ఇది చొప్పున జరిగింతునని ప్రమాణము చేయుచున్నాను.
ఇది చొప్పున జరిగింతునని ప్రమాణం చేయుచున్నాను.
ఓకే, నేను అమ్మ ఇలా పట్టుకో, హైట్కి పట్టుకో. ఓకే, అందరూ చప్పట్లు కొడదాము. తండ్రి యొక్కయు మూడు ముళ్ళ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో ఈ మంగళ సూత్ర ధారణ జరిగిస్తున్నాం. మా పరలోకపు తండ్రి దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. దైవజనుల సమక్షంలో, దేవాదేవుని సమక్షంలో చంద్రశేఖర్ రెడ్డి అనితల వివాహాన్ని దేవుడు ఘనంగా జరిగిస్తున్నారు. దేవుడు ఈ నూతన వధువులను బహుగా దీవించి ఆశీర్వదించును గాక. అందరూ చప్పట్లు కొడదాం. చంద్రశేఖర్ రెడ్డి మంగళసూత్రాన్ని ధరింపజేస్తూ అనితను తన జీవిత భాగస్వామిగా చేసుకున్న సందర్భంలో మన అభినందన మనం తెలియజేద్దాం.
నిత్యమైన నమ్మకమునకును స్థిరమైన ప్రేమకును సూచనగా ఈ ఉంగరమును మీకు ధరింపజేయుచున్నాను.
నిత్యమైన నమ్మకమునకును స్థిరమైన ప్రేమకును సూచనగా ఈ ఉంగరమును మీకు ధరింపజేయుచున్నాను.
మరియు నా శరీరముతో మిమ్ములను ఘనపరిచి నా సర్వస్వమంతటిలో భాగస్థునిగా చేసుకొనుచున్నాను.
మరియు నా శరీరముతో మిమ్మలను ఘనపరిచి నా సర్వస్వం అంతటిలో భాగస్థునిగా చేసుకొనుచున్నాను.
ఈ చొప్పున జరిగించునని ప్రమాణము చేయుచున్నాను.
ఈ చెప్పున జరిగింతునని ప్రమాణము చేయుచున్నాను.
సన్నీ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో ఈ ఉంగరము ధరింపజేస్తున్న మా పరలోకపు తండ్రి దేవుడు ఈ నూతన వధువులను బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. అందరూ చప్పట్లు కొడదాం. అలాగే అనిత తన భర్త ఉంగరం ధరింపజేసి
ఇది దేవుని నిర్ణయము, మనుషులకిది అసాధ్యము. ఏదేను వనమందు ప్రభు స్థిరపరచిన కార్యము.
పోయి అలాగే
ఏదేను వనమందు కార్యము.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో ఈ ఉంగరము ధరింపజేస్తున్నాము మా పరలోకపు తండ్రి.
ఇది దేవుని నిర్ణయం, మనుషులకిది అసాధ్యం. ఓ, ఇది దేవుని నిర్ణయము, మనుషులకిది అసాధ్యము.
తొందరగా చివరి పట్టుకో. పూలమాలలు ధరింపజేయాలి, ఒకరికొకరు ధరింపజేయాలి. ఆగు, చూసారా, నేను నేను చెప్పాలి కదా. భార్య దొరికిన వారికి మేలు దొరికెను, అట్టి వాడు యెహోవా వలన కృపను పొందినవాడు. ఎవరండి? నువ్వు అంటావు ఆవిడ. అందరూ చప్పట్లు కొడదాం గట్టిగా. మొట్టమొదటిగా అనిత తన భర్త మెడలో పూలమాల వేసి తన ప్రేమను వ్యక్త పట్టుకోమ్మా, ఎలా పట్టుకో పట్టుకో ఫోటో ఫోటో ఈ జగతి కన్న మునుపే ప్రభు చేసెను ఈ కార్యము, ఈ జగత్ పరిణయమే మనకెల్లరకు భాగ్యమే.
ఇది దేవుని నిర్ణయము. మనుషుల
ప్రేమగల తండ్రి, నమ్మకమైన దేవ, మీ ఘనమైన మహోన్నతమైన నామాన్ని వందనాలు చెల్లిస్తున్నాము. జగత్తు పునాది వేయబడకమునుపే మీ యొక్క సంకల్పం. వివాహమైన తొలినాళ్ళలో ఎంత ప్రేమ కలిగి ఉన్నారో వృద్ధాప్య వరకు కూడా అంతే ప్రేమ కలిగి ఉన్నారో అట్లాంటి ప్రేమతత్వాన్ని బిడ్డలకు అనుగ్రహించవలసిన ప్రార్థన చేస్తూ ప్రభా బిడ్డల జీవితాల్లో మీరే ప్రభా ఉండాలని, ప్రభా మూడు పేటలతో వాడు త్వరగా తెగిపోదు కదా అని చెప్పిన రీతిగా మూడో పేటగా మీరే ఉండండి. రాబోయే కష్టనష్టాల్లో, సుఖదుఖాలు, వ్యాధి బాధలలో బిడ్డలకు మీరు తోడుగా ఉండాల్సిన ప్రార్థన చేస్తూ నూతన దంపతులను మీ చేతులకు అప్పగిస్తూ సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకే సమర్పించుకుంటూ యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్న మా పరలోకపు తండ్రి. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని యొక్క దీవెన, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాస సదాకాలం మనందరికీ, ముఖ్యముగా నూతన దాంపత్య జీవితంలో ప్రవేశించిన నూతన దంపతులు అలా అలా చేపట్టుకో, చేతులకు లేదు, వెరీ నైస్, ఇలా పట్టుకో, చేతులు పట్టుకో. ఆంధ్రప్రదేశ్ దేవుడు జతపరిచిన వారిని మనుష్యుడు వేరు చేయకూడదు, తుదకు వీరైనను వేరుపడరాదు. ఈ వివాహము నాచే నిర్వహించబడిన ఐదు వందల అరవై తొమ్మిదో వివాహము. దేవుడు ఈ నూతన దంపతులను బహుగా దీవించి ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. ఈ వివాహం చేసే అవకాశం నాకు ఇచ్చినటువంటి స్థానిక దైవజనుడు జోషి గారికి వందనాలు తెలియపరుస్తున్నాను. జోషి గారు ఆ రాజమండ్రి అరుణ్ కుమార్ గారి యొక్క వివాహ గృహ ప్రవేశానికి వారు వెళ్ళారు కాబట్టి వారు వెంటనే వచ్చేస్తాను కూడా ఫోన్ చేశారు. మరి జోషి గారికి నా వందనాలు నేను తెలియ
అదే ముఖ్యంగా ఏంటంటే చంద్రశేఖర్ గారు అమ్మగారు లేకపోయినా ఆ స్థానంలో శైలజ గణేష్ మరి తల్లిదండ్రులుగా ఈ వివాహాన్ని జరిపించారు. ఇంత ఘనముగా జరిగిందంటే.
వేగము దిగనిమ్ము, పావన యేసుని ద్వారగను, పావన యేసుని ద్వారగను, ఓ పావన యేసుని ద్వారగను, పావన యేసుని ద్వారగను.
మొత్తానికైతే పెళ్ళి అంతా చాలా అంటే చాలా బాగా జరిగిందండి. మేమందరం ఇంకా ఫోర్ ఓ క్లాక్ అయితే రిటర్న్ వచ్చేసామన్నమాట. మా తర్వాత ఇంకా ప్రియ వాళ్ళు కూడా వచ్చేసారండి. వచ్చేసిన తర్వాత ఇదంతా ఈవినింగ్ టైం అనమాట ఇంటి దగ్గర. ఇంకా పెళ్లి కూతురు వాళ్ళైతే ఇంకా రాలేదండి. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అయితే రాలేదు. ఇంకా వాళ్ళ కోసం అయితే మేము వెయిట్ చేస్తున్నాం అనమాట.
ఇంకా పాటలు పెడితేనైతే ఇనోష్ అయితే డ్యాన్స్ చేసేస్తున్నాడు అనమాట ఇక్కడ. ఇంకా ఇనోష్ డ్యాన్స్ చేస్తుంటే అందరం కూర్చొని అయితే మాట్లాడుకుంటున్నాం అనమాట. ఇంకా పెళ్ళి అయితే చాలా అంటే చాలా బాగా జరిగిందండి. ఇంకా లంచ్ అంతా కూడా చాలా బాగుండే అనమాట. ఇంకా మేము వీడియో అయితే తీయలేకపోయాను అక్కడ, అప్పటికే నా బ్యాటరీ లో అయిపోయిందనమాట. అందుకని వీడియో అయితే తీసుకోలేకపోయాను అక్కడ. ఇక ఇది వచ్చేసి ఈవినింగ్ టైం చూసారు కదా, ఇంటి దగ్గర మళ్ళీ అబ్బాయి వాళ్ళు మళ్ళీ ఒక అబ్బాయితో పాటు ఇంకో థర్టీ మెంబర్స్ వస్తామని చెప్పారనమాట. వాళ్ళ కోసం అయితే ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తున్నారండి. ఇక్కడైతే పెళ్లి కూతురు వాళ్ళైతే వచ్చేసారండి. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అయితే వచ్చేసారు. ఇక్కడ లైటింగ్ వల్ల సరిగా రాలేదనమాట. చూసారు కదా, అమ్మాయి అబ్బాయి అయితే వచ్చేసారనమాట. కొత్త జంట అయితే ఇంటికి వచ్చేసారు. ఇంకా వాళ్ళకైతే ఇంకా ఈ విధంగా అయితే welcome చెప్తున్నారనమాట అందరూ. ఇక్కడైతే చూసారు కదా, ఇక్కడ ఒక పీట వేసేసి ఫస్ట్ అయితే ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అయితే కాలు కడిగేసి లోపలికి తీసుకెళ్తారనమాట. ఎందుకనేసి ఇంకా వాళ్ళైతే అక్కడ నించోమని చెప్తున్నారనమాట. ఇంకా పెద్దవాళ్ళు ఎవరైనా వాళ్ళ కాళ్ళు కడిగేసి ఇంట్లోకి తీసుకెళ్తారనమాట. అందుకనేసి ఇంకా వాళ్ళకైతే వాకిట్లో ఇంకా పీట వేసేసి నించోమని చెప్తున్నారనమాట. నించోమని చెప్పేసి ఇంకా అక్కడైతే ఇంకా పెళ్లి కూతురు వాళ్ళ మదర్ ఉన్నారు కదా, ఇంకా తనైతే కాళ్ళు కడుగుతుందండి. అందుకనేసి ఇంకా తన కోసం అయితే ఇంకా మనకు ప్లేట్లో అదే వాటర్తో కాళ్ళు కడిగేసుకొని ఇంక ఇంట్లోకి అయితే వెళ్ళాలి అనమాట. ఇది పెళ్ళి అయితే చాలా అంటే చెప్పాను కదా క్రిస్టియన్ మ్యారేజ్ అని చెప్పి చాలా బాగా జరిగిందండి. నేను అక్కడ మీకు వాయిస్ ఓవర్ తక్కువగా ఇచ్చాను, ఎందుకంటే మనకు అక్కడ మంచిగా పాస్టర్ గారు చాలా బాగా మ్యారేజ్ చేయించారనమాట. అదంతా మిస్ చేయడం ఇష్టం లేక నేను వాయిస్ అయితే ఒరిజినల్ వాయిస్ అలాగే పెట్టానండి. చూసారు కదా ఎంత చక్కటి ప్రమాణాలతో ఎంత బాగా జరిగిందో మ్యారేజ్ అనేది. అందుకనేసి మీకు అక్కడ నేను ఒరిజినల్ వాయిసే పెట్టానమాట. ఆర్కెస్ట్రా సాంగ్స్ అవన్నీ బాగా పాడుతున్నారు వాళ్ళు. అదంతా మీకు చూపించాలని చెప్పేసి ఇంకా నేనైతే మీకు అక్కడ వాయిస్ ఓవర్ తక్కువగా ఇచ్చుకుంటూ వచ్చానమాట. ఇక్కడ మాత్రం ఇంకా వీడియో మొత్తం సాంగ్స్ ఉన్నాయండి, అందుకనేసి ఇక్కడైతే మీకు వాయిస్ ఇస్తున్నాను నేను. చూసారు కదా, ఫస్ట్ అయితే ఈ విధంగా వాళ్ళ వదిన దిష్టి తీసేస్తుందనమాట. పెద్ద వదిన వచ్చేసి ఫస్ట్ దిష్టి తీసేస్తుందనమాట. దిష్టి తీసిన తర్వాత ఇంకా వాళ్ళకు కాళ్ళు కడిగి లోపలికైతే తీసుకెళ్తారండి. ఈ విధంగా అయితే ఇంకా సైడ్ అందరు కూర్చొని అయితే చూస్తున్నాం అనమాట. చూసారు కదా, కాళ్ళు కడగాలన్నమాట. ఇక్కడ కాళ్ళు కడిగిన తర్వాత ఇంకా కట్నం అనేసి పెట్టాలి అని అని కట్నం పెట్టాలన్నమాట. ఎవరు కాళ్ళు కడిగితే వాళ్ళకి కట్నం అయితే పెట్టాలండి. చూసారు కదా, తను అనిత ఇంకా వైట్ కలర్ శారీ ఇంకా చెప్పాను కదా ఈ విధంగా ఉంటుందండి. క్రిస్టియన్ మ్యారేజ్ కదా, అందుకనేసి ఈ విధంగా అయితే ఇంకా ఇప్పుడు మ్యారేజ్ అబ్బాయి వాళ్ళ ఇంటి దగ్గర అయిందని చెప్పాను కదా, ఇప్పుడు మళ్ళీ పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికి వచ్చారండి. ఇక్కడ ఒక ఫైవ్ డేస్ ఉన్న తర్వాత మళ్ళీ అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్తారనమాట. ఇది ప్రాసెస్. ఇంకా ఫైవ్ డేస్ వరకు అయితే ఇక్కడే ఉంటారనమాట అమ్మాయి అబ్బాయి. ఇంకా కాళ్ళు కడిగిన తర్వాత ఇంకా డబ్బులు వేయమంటే ఇంకా చేంజ్ వేస్తున్నారనమాట. లేదు చేంజ్ కాదు ఇంకా డబ్బులు వేయాలి అని అనేసి అయితే అందరూ పెద్దవాళ్ళు ఇంకా కొంచెం అబ్బాయిని ఏడిపిస్తున్నారనమాట, ఆట పట్టిస్తున్నారు. ఇంకా డబ్బులు వేయాలి, కట్నం వేయాలి, మీ అత్తగారికి ఎంత వేస్తావో వెయ్యి అది ఇది అని చెప్పేసి అంటున్నారనమాట. ఎంతో కొంత అయితే మనం డబ్బులు కట్నం అయితే వేయాలన్నమాట. కాళ్ళు కడిగారు కదా వాళ్ళు, అందుకనేసి ఇంకా ఈ విధంగా కాళ్ళు కడిగిచ్చేసి కట్నం వేస్తేనే ఇంకా ఇద్దరు కలిసి కట్నం ఖచ్చితంగా వేయాలి అంటే ఇంకా వాళ్ళిద్దరూ మాత్రం కట్నం వేస్తున్నారనమాట. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు కట్నం వేసేసి ఇంకా ఇంకా ఇంట్లోకి అయితే తీసుకెళ్తున్నారండి. ఇది మొత్తం టూ డోర్స్ ఉన్నాయండి. ఇటువైపు ఉంది, అటువైపు టూ డోర్స్ ఉన్నాయన్నమాట. ఇంకా ఆ డోర్లో నుంచి అయితే లోపలికి తీసుకెళ్తున్నారనమాట. ఇంకా అబ్బాయి వాళ్ళైతే ఇంకా రాలేదండి. ఫస్ట్ ఆ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వాళ్ళు వచ్చారు. ఇంకా వాళ్ళ తరపు వాళ్ళు ఇంకా అప్పటికి రాలేదనమాట. ఎందుకంటే అప్పుడే మ్యారేజ్ అయింది. ఇంకా వాళ్ళు కొంచెం ఫ్రెష్ అయ్యి రావాలి కదా. ఇంకా మళ్ళీ చెప్పాను కదా ప్రయాణం ఉంది. ఇంకా వాళ్ళు రావడానికి అయితే కొంచెం టైం పడుతుంది అనేసి ఫస్ట్ అయితే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వాళ్ళని అయితే పంపించేసారనమాట. ఇంకా తర్వాత వాళ్ళు వచ్చి ఇంకా భోజనం చేసుకొని వెళ్తారనమాట. ఈ విధంగా అయితే చూసారు కదా. ఇంకా వాళ్ళనికైతే డోర్ దగ్గర ఆపేస్తారనమాట. ఇంకా పెద్దవాళ్ళు మరదళ్ళు అంటూ ఎవరూ లేరు. మరదళ్ళు అంటే డోర్ దగ్గర ఆపేసి ఇంకా పేర్లు చెప్పమని అంటారు కదా. ఇంకా మరదళ్ళు అయితే లేరు, తను ఒక్కతే అమ్మాయి అని చెప్పాను కదా. ఇంకా మరదళ్ళు లేరు కానీ మిగతా వాళ్ళైతే ఇంకా డోర్ పెట్టేసి ఇంకా పేర్లు చెప్తేనే లోపలికి రానిస్తామని చెప్పేసి అయితే ఆట పట్టిస్తున్నారనమాట. ఇంకా ఈ మధ్య కాలంలో అయితే పేర్లు చెప్పడానికి పెద్దగా ఇబ్బంది ఏం పడట్లేదు కదా, హ్యాపీగా చెప్పేసుకొని లోపలికి వెళ్ళిపోతున్నాం అనమాట. అయినా కూడా కట్నం అయితే పెట్టించేసుకుంటారు కదా. ఈ విధంగా అయితే ఇంకా పేర్లు చెప్పేసిన తర్వాత ఇంకా లోపలికైతే వెళ్ళిపోయారండి. ఇక్కడ మిగతా వాళ్ళంతా ఇంకా భోజనం అయితే కంప్లీట్ చేసుకుంటున్నారనమాట. వచ్చిన వాళ్ళందరూ భోజనం అయితే చేసేసుకుంటున్నారండి. మొత్తానికైతే చాలా అంటే పెళ్ళి ఇవన్నీ చాలా అంటే చాలా బాగా జరిగాయండి. ఇంకా మిగతా అబ్బాయి వాళ్ళైతే ఇంకో వన్ అవర్ తర్వాత అయితే వచ్చారనమాట. మా పాప అయితే చూసారు కదా ఎంత మంచిగా ఆడుకుంటుందో. పాప అయితే ఫుల్గా ఎంజాయ్ చేసిందండి. ఇదండి నా వీడియో. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్.